అరవై ఏడు సంవత్సరాల వయసు, జగన్మోహన్ రెడ్డి మాదిరి వయసు తక్కువ. నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర వ్యక్తిగతంగా పనిచేసి ఆ పార్టీ నుంచి పార్టీకి వచ్చి మంత్రి కూడా అయినా. మీకు కొన్ని విషయాలు చెప్తే ఆశ్చర్యకరం. నేను సభలో కూడా మాట్లాడినా, నేను ముఖ్యమంత్రి కావాలా, నేను ముఖ్యమంత్రి కావాలా, కానీ మనము మన ప్రజలకు ఏం చేస్తామనేది ఏం లేదు. ఆయన ఇట్లా పోయేటప్పుడు జనంలో ఇక్కడ ఉండే వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇయ్యడు, ఆ దూరంగా ఉండే వాళ్ళను గుంజేది షేక్ హ్యాండ్ ఇచ్చి మీరందరూ వచ్చి మీద పడాలా, అది పెద్ద రసగా ఉండాలా, పత్రికలో రాయాలా, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి రసగా ఉండాలని చూపించాలా. అటువంటి ఆలోచన ఉండే వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఏమైతుంది? మన గార్డియన్ అనే ఒక పేపర్లో, ఇంగ్లీష్ పేపరు, లండన్ నుంచి వచ్చిన పత్రికలో ఐదు మంది వ్యక్తులలో బాగా బాగా అవినీతి చేసిన వ్యక్తిలో మన జగన్మోహన్ రెడ్డి ఒకడు. ప్రపంచంలోనే ప్రపంచంలోనే బాగా చేస్తున్నాడు. కొంత గాలివీడికి ఇవ్వనండి, నువ్వు పోయి పక్కనే పులివెందుల సార్ నువ్వు ఎత్తినావు, సుమారుగా ఎత్తినావు. మన మీ నెల్లూరులో ఒక ఆయన, నెల్లూరులో ఒక ముసలామె ఎవరో వచ్చి ఇక్కడ నుదుట ముద్దు పెట్టినాడంట. ఎవరికైనా కానీ ముద్దు పెట్టడమే వస్తానే ముద్దు పెడతాను ఆయన, నీ ముద్దులు ఎవరు కావాలా, నీ మూటి ఇప్పుడు ఆయన అని అడుగుతాను. నీదేమో ఇప్పవు, నువ్వు ముద్దులు పెట్టడం ముద్ద అసుకు చెప్పడం. నేను ముఖ్యమంత్రి అయితే నేనైతా నేను చేస్తానని అనుభవం ఉండాలా, దానికి పద్ధతి ఉండాలా, ధర్మం ఉండాలా, పనిచేసే గుణం ఉండాలా. అవన్నీ ఏమి లేవు. మన ముఖ్యమంత్రి గారికి, మన రాష్ట్ర మన ఇన్ఛార్జి మంత్రి గారికి ఆలోచనలు ఉన్నాయి, అమలు చేసే బాధ్యత ఉంది. నా వరకు నేను మొన్ననే డెబ్బై రోజుల కిందట మంత్రి అయినాను. మొన్న కూడా మమ్మల్ని ముఖ్యమంత్రి గారు కండిషన్ పెట్టినాడు, మీకు డెబ్బై రోజులు అయింది, నువ్వు ముప్పై రోజులు టైం, మిమ్మల్ని అందరినీ చెక్ చేస్తా, పని చేయకుండా తీసేచ్చని. మాకు పని చేయకుండా మమ్మల్ని తీసేయమనే, మేము పని చేయకుండా కూడా మేము మా దగ్గర మొమాటం లేదు. కలెక్టర్ గారికి రాత్రి పదకొండు అయినా పన్నెండు అయినా ఫోన్ చేసి అడుగుతాను, సార్ ఏమైంది మంత్రి, మేము ఇద్దరం చెప్పిపోయినామని. ఇప్పుడే చెప్పినాడు మన కలెక్టర్ గారు, మేము మీ రాయచోటి ఏరియాలో ఎక్కడైతే మామిడి తోటలు ఎక్కువ ఉన్నాయి, అక్కడ నీళ్లు తక్కువ ఉన్నాయి, వాళ్ళ కావాలంటే సప్లై చేసుకోండి, ఎనభై పర్సెంట్ రాయితీతో మేము డబ్బులు ఇస్తాం, ఎనభై పర్సెంట్ మాది, ఇరవై పర్సెంటే మీది. ఆ ఇరవై